Jani Master ను గోవా నుంచి హైదరాబాద్ కు తరలించారు పోలీసులు. కాసేపట్లో ఉప్పరపల్లి కోర్టులో Jani Master ను హాజరుపరచనున్నారు. నిన్న Jani Master ను గోవాలో అరెస్ట్ చేసి పీటీ వారెంట్ పై హైదరాబాద్ కు తీసుకొచ్చారు. రహస్య ప్రదేశంలో Jani Master ను విచారిస్తున్నారు పోలీసులు. ఇవాళ ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరుస్తారు. జానీపై పోక్సోతో పాటు రేప్ కేసులు నమోదు చేశారు. ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు పోలీసులు. మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపులకు పాల్పడినట్టు ఆరోపణలు రావడంతో Jani Master కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి ఆయన కోసం 4 బృందాలుగా ఏర్పడి గాలించారు పోలీసులు. చివరకు గోవాలో అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. Jani Master ను గోవా నుంచి హైదరాబాద్ కు తరలించారు పోలీసులు. కాసేపట్లో ఉప్పరపల్లి కోర్టులో Jani Master ను హాజరుపరచనున్నారు. అయితే ఒక రహస్య ప్రదేశంలో ఆయన్ని పోలీసులు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ ఉన్నారు. రాధాకృష్ణ, మరి కాసేపట్లో కోర్టులో హాజరుపరచబోతున్నారు, అప్డేట్స్ ఏంటి?
స్వాతి, Jani Master ని నిన్న రాత్రి గోవా నుండి తీసుకొని రావడం జరిగింది. నిన్న ఉదయం అతన్ని గోవాలో పట్టుకున్న తర్వాత అతన్ని పీటీ వారెంట్ పైన గోవాలో ఉన్న కోర్టులో హాజరుపరిచారు. అక్కడ కోర్టు అనుమతి మేరకు ప్రిజనర్స్ ట్రాన్సిస్ట్ వారెంట్ పైన అతన్ని హైదరాబాద్ కు రోడ్డు పైన తీసుకొని రావడం జరిగింది. అతన్ని ప్రస్తుతం అయితే సంగారెడ్డి దగ్గర అతన్ని ఉంచినట్లు కూడా మనకు తెలుస్తుంది. అక్కడ అతనికి సంబంధించిన, అంటే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అతన్ని స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. ఆ స్టేట్మెంట్ రికార్డు చేసిన తర్వాత అతన్ని నేరుగా ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే మనకు కనబడుతుంది. అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత హైదరాబాద్ కు తీసుకొచ్చిన తర్వాతనే ఈ స్టేట్మెంట్ అనేది రికార్డ్ చేస్తున్నారు. అతని పైన మహిళా కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చేసిన ఆరోపణలు, అలాగే లైంగిక వేధింపులు, లైంగిక దాడి, తర్వాత మానసికంగా శారీరకంగా ఆమెను వేధింపులకు గురి చేశాడన్న అభియోగాల పైన అతని నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. ఇప్పటికే ఇతని పైన పోక్సో యాక్ట్ కూడా కేసు నమోదు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే 2019లో ముంబైలో వీళ్ళు స్టేజ్ షోకు వెళ్ళినప్పుడు అక్కడ ఆమె పైన హోటల్లో Jani Master లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేది ఆమె కేసు ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆ కేసు అక్కడ ఏం జరిగింది, అసలు ముంబైలో ఆమెపై లైంగిక వేధింపుల కారణాలు ఏంటి అనేది మొత్తం కూడా అతని నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. అలాగే గత 2 నెలలుగా ఈమె కొరియోగ్రాఫర్ గా కొన్ని సినిమాల్లో పనిచేస్తుంది. అక్కడికి వెళ్లి కూడా ఆమెను మానసికంగా ఇబ్బందులకు గురి చేశాడనేది ప్రధాన అభియోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా అతని నుండి పూర్తి స్థాయి స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో అంటే 12 గంటల తర్వాత ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఇతని పైన లైంగిక దాడితో పాటు పోక్సో యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేశారు. కాబట్టి మరి కోర్టు ఇతనికి రిమాండ్ విధిస్తుందా లేదా బెయిల్ ఇస్తుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. Swathi.
Right Radhakrishna, thanks for the updates.